తీపి, వగరు,
చేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఉగాది సందర్భంగా మీకు ఉగాది పచ్చడి మీకు ఎలా చేయాలన్నది చేసి చూపిస్తామండి. ఈ ఉగాది పచ్చడిలో ముఖ్యంగా వేప పువ్వు ఉంటుందండి. అలాగే చింతకాయ, అంటే కొత్త చింతకాయ తీసుకున్నాం మనం. అలాగే మన ఇప్పుడు కొత్తగా వచ్చి కాలంలో కాబట్టి కొత్త కొత్తగా కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం కాబట్టి కొత్తగా వచ్చిన కొత్త చింతపండు, అలాగే కొత్త మామిడికాయ. ఈ మామిడికాయ కూడా చిన్న కాయలే ఉంటాయండి, చిన్న చిన్న కాయలు. ఇందులో ఒగరు బాగా మనకు తెలియాలి కాబట్టి మనం చిన్న మామిడికాయలు తీసుకున్నాం. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా వేస్తాం. అలాగే బెల్లం. ఇవన్నీ కూడా మీకు ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాం. మా ముగ్గురం కూడా VN VLOGS మొట్టమొదటిసారిగా ఉగాది పచ్చడి చేసి చూపిస్తున్నామండి. అలాగే మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ముందుగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా మందికి ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో తెలియదు. అందు గురించి ఈ ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాము. ఒకసారి పూర్తి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. శంకర్ ఒక్క దెబ్బకి చింతబొట్లన్నీ కూడా రాలకొట్టేశాడండి. చూడండి ఎన్ని బొట్టలు ఒక్క దెబ్బకి కొట్టేశాడు. ఇవి పండిపోని చింతపండు అండి. అదే చింతబొట్టలు అంటారు ఇక్కడ మా సైడ్ ఏరియాలోని. మా వాళ్ళందరూ కూడా చింతకాయ చింతకాయ అంటారు. మీరు ఒకసారి చూడండి, ముగ్గుపోయినవి కూడా చింత బొట్టలు అంటారు. అవి జస్ట్ అలా చిదిపితే వచ్చేస్తాయి అంటారు. అవిగండి ఇవే. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇవి వేప పూత. ఈ పూత మనం ఉగాది పచ్చడి చేస్తున్నామండి. పదండి వెళ్దాం. చింతకాయలని రాళ్ళగట్టేసి ఏమీ తెలియని వాళ్ళ చూడండి ఎలా కూర్చున్నాడో పక్కనే. ఇవేనండి మన శంకర్ రాళ్ళగట్టు చింతకాయలు. అదే మన శ్రీను అయితే మామిడికాయలు కోసాడు. కోసిన వీడియో మీకు కనపడలేదు కానీ ఈ మామిడికాయలు రెండు కోసాడు. మేము ముగ్గురం అయితే వేప కొమ్మలతో కుస్తీ పడుతున్నామండి. శంకర్ అయితే వర్క్లో లీలమైపోయాడు. ఇవన్నీ తీసి పువ్వులు విడిగా రేకలు విడిగా తీసుకొని పచ్చడి సిద్ధం చేసుకోవాలి. ఇలా ముందుగా మాత్రం మనం ఇలా తీసుకోవాలి. మన మార్కెట్లో కొన్నా సరే ఇలాగే ఉంటాయి. ఇవి మనకి ఇలా తక్కువగా ఉంటాయి. మాకు ఇక్కడ చెట్లు ఎక్కువ కాబట్టి చుట్టూ చెట్లే ఉంటాయి. ఆ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల మాకు ఎక్కువ యాప్ ఎక్కువ లభిస్తుంది.
ఇవి చింతకాయలు ఫ్రెండ్స్. మనం తోటలో ఉన్నాం కాబట్టి చింత చెట్టు కింద చింతకాయలు ఏరినాం. చింతకాయలు దొరకని పక్షంలో మీరు చింతపండు అయినా నానబెట్టుకోవచ్చు. ముందుగా వీటిని తొక్క తీసేసి శుభ్రంగా నానబెట్టుకుందాం.
చింతకాయలు అంటే పచ్చి చింతకాయలు కదా అంటారేమో, మా సైడ్ చింతకాయలు కూడా అంటారండి. కానీ చింతబొట్టలు ఈ చింతపండు ముగ్గిన తర్వాత చింతపండు అంటుకోవుతుంది అనమాట.
ఇలా మనం ఒలుచుకున్న చింతకాయలని ఒక చిన్న బౌల్లో తీసుకొని కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి.
ఇక్కడ విశేషం ఏంటంటే మామిడి చెట్టు, వేప చెట్టు, చింత చెట్టు ఈ మూడు కూడా ఉన్నాయండి. దబ్బ చెట్టు కూడా ఉందనుకోండి, అది వేరే విషయం. కానీ మనకి ఈ పచ్చడికి సంబంధించిన మూడు కూడా చెట్ల కింద మేము కూర్చొని చేస్తున్నాం.
ముందుగా మనం తెచ్చుకున్న ఈ వేప పువ్వుని ఇలా తీసుకొని మనం ఇలా నీట్గా ఇలాగా మనకి
విడివిడిగా చేసుకో.
పచ్చడికి అనుకూలంగా నీట్గా మనం ఇలాగా ఇది తీసుకున్న వేప పువ్వుని ఇలా నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా చేసుకుంటే మనకి పచ్చడి అనేది అద్భుతంగా వస్తుంది.
ఉగాది పచ్చడిలో భాగంగా మనం ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. బెల్లాన్ని కూడా మనం ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే కరుగుతుంది కాబట్టి ఇలా చిన్నగా చేసుకోవాలి. బెల్లం ముక్క అయితే కరగదు కాబట్టి మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. వేపిన పప్పు అండి, వేపిన శనగపప్పు కూడా వేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ అంటిపండు కూడా తీసుకొని అటు ఇటు ముక్కలు కోసుకొని తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. తీపి ఎంత ముఖ్యమో, పులుపు ఎంత ముఖ్యమో, ఒగరు ఎంత ముఖ్యమో, అలాగే కారం కూడా అంత ముఖ్యం అండి. చిన్న పచ్చిమిరపకాయ ముక్క కూడా చిన్నగా వేసుకోవాలి.
పచ్చళ్ళలో భాగంగా మనకి ఏమేమైతే ఉన్నాయో మామిడికాయ, అరటిపండు, బెల్లం, అలాగే వేరుశనగ పప్పు, అలాగే మనకి వేప పువ్వు ఎంత ముఖ్యమైనవి, అలాగే ఈ కొబ్బరికాయ కూడా అంతే ముఖ్యమైనది. కొబ్బరికాయను కూడా సేమ్ యాజ్ it is దానికి లాగే ముక్కలు కొట్టి అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
ఇలా నలుపుకోవడం వల్ల ఏంటంటే ఈ కాయలు ఇందులో వేసుకోకూడదండి. కాయలు వేసుకుంటే చేదు ఎక్కువైపోద్ది. ఓన్లీ మనం తీసుకున్నది పువ్వులో ఉన్న రేకలు. ఆ రేకలు మనం ఎలా తీసుకోవాలంటే ఇలా నలిపేసిన తర్వాత మనం ఏదైనా గాలి వేసింది అనుకోండి, గాలికి ఇలా ఇలా పెట్టుకున్నామంటే ఈ సైడ్ ఇది చూసారా, ఇదిగో ఇలాగంతా కూడా వేప పువ్వు వస్తుంది అనమాట. ఇది వేప రేకలు వేసుకోవాలి. ఈ రేకలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటది. ఉగాది పచ్చడిలో భాగంగా మనం కారం కోసం మిరియాలండి. ఒకప్పుడు మిరియాలు వేసుకునేవాళ్ళు, మిరియాలు దొరక్క ఇప్పుడు పచ్చిమిరకాయలు వాడుతున్నాం. కానీ ఒకప్పుడు అయితే చాలా ఫేమస్ మిరియాలు. మిరియాలు కూడా వేసుకోవాలి ముఖ్యంగా.
తీపి,
వగరు,
చేదు.
ముందుగా మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. వేప పువ్వును కూడా వేసుకోవాలి. తురిమిన బెల్లాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేపిన పప్పును కూడా వేసుకోవాలి. అరటిపండును కూడా వేసుకోవాలి. కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. మిరియాల పొడి అండి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న కొత్త చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. ఈ గుజ్జు ఏంటంటే చాలామంది చిక్కగా చేసుకుంటారు, కొంతమంది పలసగా చేసుకుంటారు. మేమైతే పలసగానే చేసామండి. ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలండి.
తగిన.
అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. దానిమ్మ గింజలు కూడా వేస్తారు. ఈ ఆప్షనల్ అండి, అంటే కొంతమంది కొన్ని ఏరియాలు వేసుకుంటారు, కొంతమంది కొన్ని ఏరియాలు వేసుకోరు. మీ ఇష్టం అండి. ఇవి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా లేదు. ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇందులో మనం బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోద్ది. అందరికీ కూడా పంచిపెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా ఈ ఉగాది పచ్చడి ఆరోగ్యానికి ఆరోగ్యం, అందరికీ కూడా కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ VN VLOGS తరఫున మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ ఉగాది పచ్చడి కూడా మీరు అందరూ టేస్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తినండి, టేస్ట్
అది అలా అలా చెప్తుందా? అది
ఉగాది షేరే చేసుకోవాలి మరి, ఉగాది పద్ధతి అది.
సూపర్. ఉగాది పచ్చడి అయితే మాత్రం చాలా టేస్ట్ వచ్చిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ఉగాది పచ్చడి చేసుకొని అందరూ కూడా ఆయురాగ్యాలతో ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. మా VN VLOGS తరపున మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు.
తినేసి బాగుంది.
ఎవరిదా తినండి అబ్బాయి, చాలా బాగుందా? టేస్ట్ కుమ్మేసింది. చాలా బాగా సెట్ అయిందా కదా?
సరే మొత్తం కప్పు అడ్డుకో, అన్నీ సరిపోయి.
పులుపు కారం అన్నీ బాగున్నాయి.
నా చెల్లి పట్టురమ్మన్నా మన ఇంట్లో జరిగింది అలా రాదు ఇది. వేప వల్ల.